BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన. హెలికాప్టర్లో బయలుదేరిన సీఎం చంద్రబాబు. మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటన. 5 జిల్లాల్లో హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే. బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో పరిశీలన. కోనసీమ జిల్లా ఓడలరేవులో ల్యాండ్ కానున్న సీఎం. భూమార్గంలో నీటి మునిగిన పంట పొలాల పరిశీలన. తుఫాన్ నష్టాన్ని స్వయంగా అంచనా వేయనున్న ముఖ్యమంత్రి. మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రాంతాలను పరిశీలించేందుకు సీఎం చంద్రబాబు తన పర్యటనను ప్రారంభించారు. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్న 5 జిల్లాల్లో ఆయన హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా చిలకలూరిపేట, పర్చూరు, చీరాల, కోడూరు, నాగాయలంక మీదుగా హెలికాప్టర్లు ప్రయాణిస్తున్న పరిస్థితులను సమీక్షిస్తున్న అనంతరం కోనసీమ జిల్లా అల్లవరం మండలంలోని ఓడల రేవు వద్ద ఆయన హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది. ఓడల రేవుకు చేరుకున్న తర్వాత ముఖ్యమంత్రి రోడ్డు మార్గంలో ప్రయాణిస్తారు. మొంథా తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను ఆయన పరిశీలిస్తారు. క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితిని అంచనా వేసి ప్రభుత్వ పరంగా చేపట్టాల్సిన సహాయక చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు.